నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ శాసనసభలో కైకలూరు ఎమ్మెల్యే డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు చేసిన వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా రాజకీయాల్లో పెద్ద కలకలం రేపింది. మన వైఎస్ఆర్సీపీ పాలనలో ఆంధ్రప్రదేశ్ అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సినీ పరిశ్రమకు సంబంధించిన పెద్దలందరూ కూడా కలవడానికి, దాంట్లో మెగాస్టార్ చిరంజీవి గారు వీళ్ళందరూ కూడా కలవడానికి ముఖ్యమంత్రి గారిని అపాయింట్మెంట్ తీసుకోవడం, అప్పుడున్న వైఎస్ఆర్సీపీ పాలనలో మంత్రిగా ఉన్న పేర్ని నాని గారి ద్వారా అపాయింట్మెంట్ తీసుకోవడం, చిరంజీవి గారు వాళ్ళందరూ కూడా కలవడం, అంతా సాంప్రదాయబద్ధంగా, గౌరవప్రదంగా, మర్యాదపరంగానే కలిసిన సందర్భాలు అప్పుడు ఆ రోజుల్లో చూడటం జరిగింది. కానీ మరి శాసనసభలో ఊహించిన విధంగా కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ గారు మరి అప్పటి ముఖ్యమంత్రిని కలవడానికి గద్దిస్తేనే, చిరంజీవి గారు గట్టిగా కేకలేస్తేనే అపాయింట్మెంట్ వచ్చిందనేది చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారింది. అదేవిధంగా సినిమా యాక్టరు హిందూపూరు ఎమ్మెల్యే బాలకృష్ణ వ్యాఖ్యలు కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో పెద్ద దుమారం లేపింది. ముఖ్యంగా టీడీపీలో కూడా పెద్ద చర్చ నడుస్తుంది. తెలుగుదేశం పార్టీ కూటమిలో జనసేన, టీడీపీ, బీజేపీ. మరి జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి సొంత అన్నయ్య, పెద్దన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు. మరి ఆ చిరంజీవి గారు గురించి వీళ్ళు శాసనసభలో ప్రస్తావించారు. బాలకృష్ణ కానీ డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు కానీ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపిన నేపథ్యంలో మరి వాళ్ళ శాసనసభలో కామినేని శ్రీనివాస్ గారు మరి ఆ జరిగిన ఘటనకి మరి ఆయన అవన్నీ కూడా విత్డ్రా చేసుకుంటూ తప్పు అయిపోయింది అనే పదం కంటే అవన్నీ శాసనసభ రికార్డు నుండి తొలగించండి, ఇవంతా అనవసరంగా రాదాంతం జరిగింది కాబట్టి వాటిని తొలగించండి అని చెప్పి స్పీకర్ స్థానంలో ఉన్న డిప్యూటీ స్పీకర్కి విన్నవించుకున్నారు. డిప్యూటీ స్పీకరు రఘురామకృష్ణరాజు కూడా స్పీకర్కి నివేదిస్తానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి కామినేని గారు ఎందుకు అన్నారు ఆ మాటలు, ఎవరిని ఉద్దేశించి అన్నారు, ఏ ఉద్దేశించి అన్నారు, అసలు సందర్భం కాని సందర్భంలో అసెంబ్లీలో కామినేని గారు అనాల్సిన అవసరం ఏముంది? మళ్ళీ వేళ కామినేని గారు మళ్ళా ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవడానికి అంత అవసరం ఏముంది, ఎందుకన్నారు, ఎందుకు వెనక్కి తీసుకున్నారు, అలా సందర్భం ఎందుకు వచ్చింది? మరి కామినేని గారు మరి సీనియరు మంత్రిగా పనిచేశారు, సీనియర్ ఎమ్మెల్యేగా ఉన్నారు, పెద్ద మనిషి. మరి ఇవన్నీ కూడా మరి శాసనసభలో సాక్షాత్తు సంబంధం లేని సబ్జెక్టులు కామినేని గారు ఎందుకు వ్యాఖ్యానించారు, ఎవరిని ఉద్దేశించి, ఎవరిని టార్గెట్ చేశారు అనేది ఇప్పుడు చర్చ నడుస్తుంది. మరి చిరంజీవి గారు కూడా వెంటనే ఒక కౌంటర్ కూడా ఇచ్చారు. ఎవరు నన్ను అవమానించలేదు, చాలా సగర్వంగా, గౌరవప్రదంగా, మర్యాదపూర్వకంగా అప్పుడున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సినీ ఇండస్ట్రీ సమస్యలపైన సినిమాలకు సంబంధించిన రేట్ల పైన అప్పుడు పిలిచి మాట్లాడారు, మర్యాదగా అంత గౌరవప్రదంగా జరిగిందని కూడా వెంటనే కామినేని వ్యాఖ్యలకి వెంటనే, బాలకృష్ణ వ్యాఖ్యలకి వెంటనే మెగాస్టార్ చిరంజీవి గారు ఒక పత్రికా ప్రకటన విడుదల చేశారు. మరి 2 రోజులు జరిగిన ఈ దుమారం ఇవాళ కామినేని శ్రీనివాస్ గారు అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలు విత్డ్రా చేసుకోవడం, రికార్డులను తొలగించుకోవడంతో సమస్య సద్దుమణిగిందని చెప్పి అనుకోవాలి. ఏదేమైనా రాజకీయాల్లో నాయకులు నోరు అదుపులో ఉంచుకుని ఎప్పుడు ఏం మాట్లాడాలో మాట్లాడితేనే రాజకీయ పరిపక్వత ఉంటుంది. కానీ ఎలా పడితే అలా సందర్భం లేకుండా ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడకుండా, ఎక్కడ మాట్లాడకూడదో అక్కడ మాట్లాడటం, ఇవన్నీ కూడా ప్రస్తుత రాజకీయాల్లో ఒక వింత రాజకీయాలు నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. కంట్రోల్ లేదు, ఏ పార్టీకి కంట్రోల్ లేదు. అటు టీడీపీలో కూడా ఎమ్మెల్యేలు మంత్రులు టార్గెటెడ్గా టీడీపీలో ఉన్న ఎమ్మెల్యేలే మంత్రులు టార్గెట్ చేసి శాసనసభలో ప్రశ్నోత్తరాల సమయంలో ప్రశ్నలు సంధిస్తున్నారు. జీరో అవర్లో కూడా ఒక విధంగా చెప్పండి విమర్శలు కూడా చేసే పరిస్థితి. మరి ఈసారి ఎందుకనో రాష్ట్ర రాజకీయాల్లో అదుపు తప్పి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఆయా పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా ఎవరు ఎవరు కంట్రోల్లో లేరు. ఎవరిష్టం వచ్చిన నాటకాలని ఎవరికి వాళ్ళే స్వేచ్ఛా జీవులుగా బాధ్యతను మరిచి ప్రజలిచ్చిన ఓటు హక్కు ద్వారా రాజ్యాంగ విలువలు ఏమైతున్నాయో, రాజ్యాంగ పద్ధతులు ఏమైతున్నాయో అవన్నీ కూడా పక్కకు పెట్టి రాజకీయాలకు అనుకూలంగా ఎవరిని టార్గెట్ చేయాలి, ఏదో పార్టీని టార్గెట్ చేసి కించపరచాలని ఒక రాజకీయ దురుద్దేశం ప్రస్తుత రాజకీయాలు నడుస్తుంది. మరి రాజకీయాలని సరిదిద్దవలసిన ఆ పార్టీలకు సంబంధించిన కీలక వ్యక్తులు పెద్దలు సరిచేస్తారా, లేకపోతే సరిచేయాలని కూడా వినే పరిస్థితి ఆ పార్టీలో లేదా అని ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. మరి ఏదేమైనా 24లో ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చూడటానికి చాలా విచిత్రంగా కూడా కనిపిస్తున్నాయి. మరి ఇలాంటి వ్యాఖ్యలు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కూడా దుమారం లేపిన నేపథ్యంలో ఆ పార్టీకి సంబంధించిన పెద్దలు మరి ఇక నుండి అలాంటి వ్యాఖ్యలు మాట్లాడకుండా అలాంటి వేదికలు అంటే శాసనసభలో ఎక్కడ మాట్లాడాలి, ఏం మాట్లాడాలి అవి మాట్లాడాలి, రాజకీయ వేదికలు రాజకీయాలు మాట్లాడాలి. కాబట్టి వాటిని విడదీసి మాట్లాడతారా, లేదంటే అన్నీ కూడా కలగోరకంపగా మాట్లాడితే వివాదాలన్నీ రాష్ట్రం అంతా ఒక విధంగా ఉడికిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి రాజకీయ పార్టీలన్నీ కూడా సంయమనం పాటించేలా అడుగులు వేస్తే బాగుంటుందనేది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం కోరుకుంటున్నాను. Thank you.
First of all, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అసెంబ్లీలో కొద్దిమంది పెద్దలు చేసిన కామెంట్స్ పై మెగాస్టార్ చిరంజీవి గారు స్పందించిన విధానం ఏమైతుందో అది సత్యం, 100కి 100 పాళ్ళు సత్యం, 100% సత్యం.
అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు, పేర్ని నాని గారు సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నప్పుడు ఇండస్ట్రీ నుంచి చిరంజీవి గారితో పాటు చాలా మందిని వారు ఆహ్వానించారు. అందులో నేను కూడా ఒకరిని. చిరంజీవి గారు మాట్లాడుతూ ఆర్ నారాయణమూర్తి కూడా వచ్చారు మాతో అన్నారు కాబట్టి చాలా మంది మీలాంటి మిత్రులు నన్ను ఈవేళ అక్కడ ఏం జరిగిందని అడుగుతున్నారు కాబట్టి చెప్పాల్సిన బాధ్యత నాపై ఉంది కాబట్టి నేను చెప్తున్నా, సత్యం చెప్తున్నాను మీకు. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ మా సినిమా కళాకారులు కానీ చిరంజీవి గారిని కానీ ఎవరిని కూడా అవమానించలేదు, చాలా గౌరవించారు. సత్యం. ఎందుకంటే కోవిడ్ కష్టకాలంలో సినిమా రంగం ఏమైపోద్ది అని భయాందోళనతో ఉన్న దశలో పరిశ్రమ పెద్దలందరూ కలిసి చిరంజీవి గారిని కలిశారు. పరిశ్రమ పెద్దగా ఆయన భావించి ఆయన గౌరవించి నన్ను ఆహ్వానించారు. చిరంజీవి గారు స్వయంగా నాకు ఫోన్ చేశారు కూడా. అదే సంస్కారం. అప్పుడు నేను ఢిల్లీలో ఉన్నా. నారాయణమూర్తి ఇండస్ట్రీ చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది. భారీ చిత్రాలతో పాటు సగటు సినిమా తీసిన ఇలాంటి వాళ్ళు అందరూ కూడా రావాలి, మీ ఒపీనియన్స్ చెప్పాలి, మనందరం ప్రభుత్వాన్ని కలవాలి, ప్రభుత్వం నుంచి మనకి ఏ సహాయ శాఖలు వస్తాయో మనం స్వీకరించాలి, మనం విన్నవించాలి అని చిరంజీవి గారు చెప్పడం, అందరూ మీట్ అవ్వడం చిరంజీవి గారి ఇంట్లోనే ఇది జరిగింది. అప్పుడు అనేక మంది వారు యొక్క అభిప్రాయం చెప్పారు. ఆయన్ని తీసుకుని మన సీఎం గారు కలుగుతూ నేను చెప్పారు. వారు సీఎం గారితో మాట్లాడారు స్వయంగా. అలాగే నేను కూడా పేరు నాని గారిని వెళ్ళి విజ్ఞప్తి చేశాను బందర్లో. అలా చాలా మంది విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా చిరంజీవి గారు తీసుకున్న రోలు సెల్యూట్, హోల్ హార్టెడ్ టెలింగ్. పరిశ్రమ పెద్దగా what the best role he played that day. ఆయన ఎవరు అవమానించాల, చాలా గౌరవించారు. మమ్మల్ని ఎవరు అవమానించాల, చాలా గౌరవించారు. మేమందరూ అటు వెళ్ళాం, సమస్యలను చెప్పాము. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించారు. పేరు నాని గారితో మాట్లాడి ఏమేం కావాలో మొత్తం తీసుకోండి, అన్ని మనం చేద్దాం అని కూడా చెప్పారు. ఇది జరిగిన సత్యం అండి, ఇది జరిగిన సత్యం. ఓకే, ఆ సమస్యలు ఇంకా ఉన్నాయి, స్టిల్ it's going on. ఆయన ప్రభుత్వం ఇప్పుడు లేదు, ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ లో ఆనాడు ఎక్కడ ప్రియాంబుల్, గత గవర్నమెంట్ లో ఏ ప్రియాంబుల్ ఉందో, ఏ ప్రజలకి ఏ సమస్యలు ఉన్నాయో, ఏ ఇండస్ట్రీకి, cinema industry, anybody anything else, వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయో అకార్డింగ్ టు ప్రియాంబుల్ గత ప్రభుత్వంలో ప్రజలు విన్నవించుకున్న విన్నపాలు ఏమైతున్నాయో ఆ విన్నపాలని ఇప్పుడు, ఆ సమస్యలు ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు హయాంలో నెరవేర్చాలని, దానికి సినిమాటోగ్రఫీ మంత్రి గారు దుర్గేష్ గారు సహకరించాలని, మన తెలుగు ఇండస్ట్రీ నుంచి వెళ్ళి ఇవాళ డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తూ, మా సమస్యల్ని, మన పరిశ్రమ సమస్యల్ని క్లియర్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటున్నాం. Thanks a lot.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ 1 మరియు ఫేజ్ 2 దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ 3 ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ 3 నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, 100% vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, 3 phase current, CCTV పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase 3, Kothuru jute mill ఎదురుగా 19వ డివిజన్, ఏలూరు. మీ ఆకుల శ్రీనివాస్, ఫోన్ 9848233117 మరియు 9848155444.